Kurnool నగరంలోని విద్యానగర్ మాంటిసోరి పాఠశాలలో సైన్స్ డేని పురస్కరించుకుని విజ్ఞాన ప్రదర్శన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇస్రోకు చెందిన ప్రముఖ మాజీ శాస్త్రవేత్త మరియు అధ్యాపకులు పి చంద్రశేఖర్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తయారు చేసిన గంగా నదిని శుద్ధి చేయు విధానం ఆకర్షణీయంగా నిలిచింది. అంతేకాకుండా నీరు చిమ్ము యంత్రాలు, సోలార్ విద్యుత్ వ్యవస్థ, మానవుని నాడి వ్యవస్థ, అధునాతనమైన వ్యవసాయ పనిముట్ల తయారీ, నీటిని శుద్ధి చేయు విధానంలో మరియు పలు అంశాల గురించి పరికరాలను తయారు చేసి చూపరులను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో మాంటిసోరి విద్యా సంస్థల అధినేత రాజశేఖర్, పాఠశాల ఇన్ఛార్జ్ స్వర్ణలత, సమన్వయకర్త రేణుకారెడ్డి, పరిపాలనా అధికారి పురుషోత్తం రెడ్డి, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Our topic is about periodic table. Periodic table is a tabular arrangement of elements based on their chemical properties, electronic configuration, and exhibits. They help us uh, understand their behavior. Understood about periodic table, right? Classification of elements. Elements are classified into three: metals, metalloids, non-metals. Metals are good conductors of electricity. Example, copper, iron. Non-metals. Metals are poor conductors and oxygen, sulfur. Metals. Metals are metals have same properties like metals and non-metals. Boron, silicon.
అందరికీ సైన్స్ డే శుభాకాంక్షలు. Two thousand twenty five science day theme వచ్చేసి వికసిత్ భారత్ Indian.
National science day సందర్భంగా మాంటిసోరి పాఠశాల విద్యానగర్లో సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రో రోజును నేషనల్ సైన్స్ డేగా డిక్లేర్ చేశారు. ప్రతి సంవత్సరము ఒక ఏదో ఒక థీమ్తో ఈ సైన్స్ ఫేర్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మా పాఠశాలలో మూడు విడతలుగా ఈ సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. మొదటి రోజు ప్రీ ప్రైమరీ చిల్డ్రన్తో సైన్స్ ఫేర్ జరిగింది. రెండవ రోజు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ పిల్లలతో సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. ఈ రోజు సిక్స్త్ టు టెన్త్ క్లాస్ చిల్డ్రన్తో సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. రకరకాల అంశాలతో exhibits చాలా బాగా తయారు చేశారు.
My girls, leave the place, go to your classes, please.
పిల్లలంతా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు.
Ma, take your lunch and come.
తల్లిదండ్రుల cooperation, ఈ విషయంలో తల్లిదండ్రుల కోఆపరేషన్ చాలా ప్రశంసనీయంగా ఉంది.
After lunch you can come, right?
Thank you.
Tulasi Saligrama Gangamata Namo Namaha. The Ganga is not just a river, it is the lifeline of India. It is a symbol of our culture, our heritage, and our spirituality. It is two thousand five six kilometers long, and Ganga Basin is three hundred twenty-two six hundred forty-four kilometers. It is the home for number of species. It is providing water for agriculture and supporting the livelihood of millions of people. It is the, in the world, it is the natural freshwater river with the natural self-purification system. In the water, a variety of bacteriophages, viruses are present. They kill the bacteria which enters into the water and act as a natural purifiers. So, as an individual, it is our duty to keep our Ganga clean. Thank you.
జాతీయ విజ్ఞాన దినోత్సవ శుభాకాంక్షలు. సైన్స్ ఎక్కడ లేదు, అంతటా ఉంది. తినే తిండిలోను, చూసే చూపుల్లోనూ, వేసుకున్న బట్టల్లోనూ ఉంది. అలాంటి సైన్స్ పురోగతికి ఎందరో మహానుభావులు కృషి చేసి ఎన్నో విషయాలను సాధించారు. ఆ సాధన యొక్క ఫలితమే మనం ఈనాడు అనుభవిస్తున్న సుఖాలు. ఈ విషయం గురించి నేను ఇప్పుడు చిన్న కవితని మీ ముందు చెప్పబోతున్నాను. శాస్త్రీయ విజ్ఞానమే ప్రగతికి సోపానం, భారతీయ వైజ్ఞానిక వెలుగుల ప్రస్థానం. అజ్ఞాన తిమిరాలను తరిమే విజ్ఞానవనం ఎందరో మహానుభావుల మేధస్సుల ప్రతిఫలం. తల్లి గర్భగుడి నుండి పుడమి తల్లి ఒడి దాకా శాస్త్ర విజ్ఞానమే మనిషి గతిని మార్చింది. ఎన్నో పరిశోధనలు, మరి ఎన్నో పరికల్పనలు సృజనాత్మకతే భూమిపై నిలిపెను ఆవిష్కరణలు. ప్రజల కోసమే సైన్సు, ప్రగతి కోసమే సైన్సు, సత్యాన్వేషణకై వడివడిగా కదిలెను సైన్సు. ప్రశ్నించే తత్వములో వికసించిన ఉషస్సు, నిరంతర అధ్యయనంలో ప్రసరించెను తేజస్సు.